ఇప్పుడు మన ఎమ్మెల్యే అభ్యర్థి వీరభద్ర గౌడ్ గారు మాట్లాడతారు.
సభకు నమస్కారం. ఈరోజు సమాజమే దేవాలయం, ప్రజల్లే దేవుళ్ళు. మళ్ళీ మీ ఆశీర్వాదం వల్ల పూజ్యులు, పెద్దలు, జాతీయ తెలుగుదేశం జాతీయ పార్టీ అధ్యక్షులు, మా నాన్న సమానులైన నారా చంద్రబాబు నాయుడు దయ వల్ల మాకు ఈ సీట్ వచ్చింది. మరి ఈ నమ్మకం వమ్ము చేయకుండా ఈరోజు మనం ఎలా గెలవాలి అనే ఒక తపనతో ముందుకు పోవాలి. అదేవిధంగా సార్, మా నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ చిత్రపటంలో చివరిగా విసిరేసినట్టుంది సార్. దయచేసి ఒక రెండు విన్నపములు సార్. ఇక్కడ తాగునీటి సమస్య సార్, అదేవిధంగా జింకల పార్కు సమస్య, అదేవిధంగా గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు వేదావతి ప్రాజెక్ట్ శాంక్షన్ చేశాం సార్. అయినా ఈ ప్రభుత్వం ఆ ఊసే ఎత్తలేదు. అదేవిధంగా సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తమరు ఐదు వందల కోట్లతో అభివృద్ధి చేసినారు సార్. అదేవిధంగా ఈరోజు మన నియోజకవర్గంలో తాగునీటి ఎద్దడి ఎక్కువ ఉంది సార్. మనం పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు డే బై డే నీళ్ళు ఇచ్చేవాళ్ళం సార్ ఆలూరు టౌన్లో. మళ్ళీ ఈరోజు పదహైదు రోజులైనా కూడా నీళ్లు రావటం లేదు. కనుక దయచేసి మా మీద కనికరించండి సార్. మా నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు మాకు టికెట్ ఇచ్చేందుకు, అవకాశం ఇచ్చేందుకు సంతోషిస్తూ ఈరోజు మేము కూడా ఒకటి మిమ్మల్ని అడుగుతున్నాం ప్రజలారా, ఇరవై ఐదు ఏళ్ళుగా ఇక్కడ జెండా ఎగరలేదు. మళ్ళీ ఈసారి మనం జెండా ఎగరేస్తామా? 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 మనం జెండా ఎగరేస్తున్నట్లయితే ప్రాజెక్టులు సాధించుకుందాం. అలాగే ఇక్కడ కాటన్ మార్కెట్ యార్డ్ ఉంది, దాన్ని మళ్ళీ ఆచరణలోకి తీసుకుని వస్తాం. గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో మనమే దాన్ని కాటన్ కార్పొరేషన్ ద్వారా పత్తి కొనుగోలు చేశాం. అదేవిధంగా ఈరోజు మిర్చి పండించిన రైతులకు మిర్చి కోల్డ్ స్టోరేజ్ లేదు, మరి అవి కూడా మన ప్రభుత్వం రంగనే చేసుకుందాం. ఇవన్నీ చేసుకున్నాలంటే మనం గెలవాలి. చంద్రబాబు నాయుడు గారు అయితే ముఖ్యమంత్రి అవుతున్నారు, మనం గెలిస్తేనే ఏదైనా పని చేసుకుంటాం. కనుక మీరంతా మనం గెలవాలి, గెలవాలి, గెలవాలి. మీ ఆశీర్వాదం మాకు ఇవ్వండి అని తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.
ఇప్పుడు మన ఎంపీ అభ్యర్థి పంచలింగ.